కృష్ణా జిల్లా ఉయ్యూరు ఎమ్మెల్యే Bode Prasad, Vijayawada sub collector Misha సింగ్ల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. పెనమలూరు మండలం వణుకూరు గ్రామం పరిధిలోని పుల్లేరులో కొందరు వ్యక్తులు ప్రభుత్వ అనుమతి లేకుండా యంత్రాలతో మట్టిని తవ్వడం, చెట్లను నరకడం వివాదాస్పదమైంది. పుల్లేరు వాగులో అక్రమంగా మట్టి తవ్వి ఆ చుట్టుప్రక్కల పొలాలకు ఫ్లాటుగా మార్చేందుకు రియల్ ఎస్టేట్ వ్యాపారులు ప్రయత్నాలు చేస్తున్నారంటూ వణుకూరుకు చెందిన కొందరు రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేశారు. పుల్లేరులో మట్టి తవ్వడం పనులు చేస్తున్న యంత్రాలను సీజ్ చేశారు అధికారులు. ప్రభుత్వ భూముల్లో అక్రమ తవ్వకాలు చేపడితే చర్యలు తీసుకుంటామని అధికారులు బోర్డు ఏర్పాటు చేశారు. అయితే విషయం ఎమ్మెల్యే Bode Prasad దృష్టికి వెళ్లింది. రెవెన్యూ అధికారులు సీజ్ చేసిన యంత్రాన్ని ఎమ్మెల్యే ప్రసాద్ తన కార్యాలయానికి తీసుకువెళ్లాడు. అయితే Vijayawada sub collector Misha Singh M L A కార్యాలయానికి వెళ్లారు. సీజ్ చేసిన వాహనాన్ని అప్పగించాలని ఎమ్మెల్యేను కోరారు. రెవెన్యూ అధికారులు సీజ్ చేసిన యంత్రాన్ని దౌర్జన్యంగా తీసుకువచ్చిన తీరుపై ఇన్ఛార్జ్ కలెక్టర్గా ఉన్న జేసీకి సమగ్ర నివేదిక సమర్పించాలని పెనమలూరు తహసీల్దార్ మురళీకృష్ణను ఆదేశించి వెళ్లిపోయారు. అనుమతి లేకుండా ప్రభుత్వ భూమిలో మట్టిని తవ్వినందుకు వాల్టాక్ చట్టం కింద కేసులు పెడతామని మిషా సింగ్ హెచ్చరించారు.
అక్కడున్న కోళ్ళలో ఉన్న మట్టిని చేనుకి ఒక గట్టులాగా వేసుకుంటా ఉన్నాడు. వేసుకుంటా ఉంటే ఎంఆర్ఓ రెవెన్యూ సిబ్బంది అక్కడికి వెళ్ళి ఆ రైతు మీద వాల్టా చట్టం పెడతాను, అనుమతి లేకుండా నువ్వు ఎలా ఈ పుల్లేరుని తవ్వి నీ చేనేపు గట్టేసుకుంటున్నావు అని చెప్పేసి అధికారులు వేధిస్తూ ఉంటే నేను అక్కడికి వెళ్ళి ఒకవేళ రైతు చేసిన తప్పు అయితే ఇక్కడితో ఆపేస్తాడు, అతను పంపించేసేయండి అని చెప్పినా కానీ అధికారుల ఓవర్ యాక్షన్ అక్కడ. అందుకనే నేను ఏం చేశానంటే మిషన్ తీసుకుని పంపించేసేయండి, రైతు చేసిన తప్పు నిజంగా ఉంటే నేను పెనాల్టీ కడతాను, రైతు ఏం నేరం చేశాడని రైతుకి రెండు లక్షల రూపాయలు పెనాల్టీ వేస్తాడని చెప్పి నేను సబ్ కలెక్టర్ గారితో కూడా నేను గొడవ పెట్టుకోవడం జరిగింది. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఏ రైతు అయినా వ్యవసాయంలో గట్టును కాపాడుకునే టైంలో పొక్లేను వాడి మట్టి కింద ఉన్న మట్టిని తన్నుడు పోసుకుంటే అది నేరమని ఏ రైతుకన్నా తెలుసా? మీరు ఏ విధంగా అతన్ని రెండు లక్షల రూపాయలు పెనాల్టీ వేస్తా ఉన్నారు అని చెప్పి నేను ప్రశ్నించడం జరిగింది. అదే నేను ఇప్పుడు ఈ రోజున ముఖ్యమంత్రి గారికి, సిఎస్ గారికి కూడా తెలియచేయడం జరిగింది.
రైతులు తమ గట్టుకు ఈ మట్టిని వాడుకుంటున్నారని ఎమ్మెల్యే Bode Prasad చెప్పారు. తాను ఏమైనా దోపిడీ చేసినా హత్యలు చేశానా అంటూ ప్రశ్నించారు. సబ్ కలెక్టర్ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. అధికారుల తీరు సరైంది కాదన్నారు. రైతులపై కేసులు పెట్టడం సరికాదన్నారు. పొలం గట్టును పటిష్టం చేసుకోవడానికి కూడా రెవెన్యూ అధికారుల అనుమతి తీసుకోవాలనడం, కేసులు పెడతామనడం న్యాయమా అని ప్రశ్నించారు. రెవెన్యూ అధికారుల తీరుపై చంద్రబాబును కలిసి అంతా వివరిస్తానన్నారు ఎమ్మెల్యే Bode Prasad.
యాక్టివిటీ చేయడానికి కోసము whatever is that vehicle మన దగ్గర సీజింగ్ పవర్ ఉన్నాయి. So my revenue people seize the vehicle, but unidentified people took that vehicle from the legal custody. So we're here only to seize that vehicle, and once the vehicle is seized on penalty it will be release. అదే అన్ని చిట్టు ప్రకారమే ఇదే ప్రొసీజర్ ఉన్నాయి.